హాయ్ అండి, welcome back to my channel. First time నా వీడియో చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. నేను ఈరోజు చేయబోయే రెసిపీ టేస్టీ అండ్ క్రిస్పీ బెండకాయ ఫ్రై అండి. నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తానో చూద్దాము. ముందుగా బెండకాయలు, ఫ్రెష్ బెండకాయలు తీసుకొని వాటిని నీట్గా కడుక్కొని తుడుచుకోవాలండి. తుడుచుకున్న తర్వాత ఒక 10-15 మినిట్స్ ఆరబెట్టుకోవాలి తడి లేకుండా. ఇలా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక 2 స్పూన్ల జీలకర్ర, ఒక 4 స్పూన్ల నువ్వులు వేయించుకొని దంచుకోవాలండి. మీకు మిక్సీలో కూడా వేసుకోవచ్చండి. నేను కొన్నే ఉన్నాయి కదా, అప్పటికప్పుడు దంచుకోవచ్చు, ఫ్రెష్గా ఉంటుందని దంచుకుంటున్నాను రోట్లో. నేను మసాలాలు ఎప్పుడైనా అప్పటికప్పుడే దంచుకొని వేసుకుంటానండి కర్రీస్లో, టేస్ట్ బాగుంటుందని చెప్పి. ఈ నువ్వుల పొడి, జీలకర్ర పొడి వేసుకుంటే కర్రీకి టేస్ట్ బాగుంటుందండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవాలండి. నేను 2 కప్పులంతా పల్లీలు తీసుకున్నానండి. ఇలా జల్లిగంటలో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అందులో వేస్తే తీసేటప్పుడు మాడిపోతాయి, అందుకని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుంటే త్వరగా తీసేసుకోవచ్చు. అలానే ఒక 4-5 పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకుంటున్నానండి ఇందులోనే. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయల్ని కూడా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఒకేసారి ఫ్రై చేస్తే ఫ్రై అవ్వవండి. కొన్ని కొన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మంటని హై ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు క్రిస్పీగా ఉంటాయి బెండకాయలు. మనం ముందుగా ఆరబెట్టుకొని కట్ చేసుకుంటేనే అంత జిగురుగా ఉండకుండా పొడి పొడిగా ఉంటాయండి. ఇలా విడివిడిగా వస్తాయి. తడిపైన కట్ చేస్తే అలా ఉండవండి, అంటుకుంటాయి. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. కొన్ని కొన్నిగా వేస్తూ ఫ్రై చేసుకోండి. మీరు వేసేటప్పుడు జల్లిగంటలో వేసుకొని కడాయిలో వేసుకోండి, అప్పుడు చేయి కాలకుండా ఉంటుందండి, వేడి తగలకుండా కూడా ఉంటుంది. మిగిలినవి కూడా కొన్ని కొన్నిగా వేస్తూ ఫ్రై చేస్తున్నానండి. స్టవ్ ఆఫ్ చేసి కొంచెం కరివేపాకు తీసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆఫ్ చేస్తే సరిపోతుంది, ఇంకా మంట అవసరం లేదు, ఆ వేడి సరిపోతుంది దానికి ఫ్రై చేసుకోవడానికి. ఇవన్నీ మిక్సీ చేసుకోవాలండి. ఒక బౌల్లో వేసుకొని ఈ కరివేపాకు, పల్లీలు, బెండకాయలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసుకొని అన్నీ మిక్స్ చేసుకోవాలండి. మీరు పచ్చిమిర్చి చూసుకొని వేసుకోండి, ఇవి కారం అంత ఏం లేవు అందుకని ఎక్కువే వేసుకున్నాను నేను. కరివేపాకు, పల్లీలు, పచ్చిమిర్చి, ఇంకా బెండకాయ వేసుకున్నాను. ఇంకా అవి కారం ఏం లేవని చెప్పి కారపొడి నేను ఒక 2 స్పూన్స్ వేస్తున్నాను. కారపొడి కూడా అంత బాగా ఏం కారం ఉండదు, మీరు చూసుకొని వేసుకోండి. ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. బెండకాయలన్నింటికి బాగా పట్టేలా అన్నీ మిక్స్ చేసుకోవాలండి. ఇంకా ఇవి మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా పౌడర్ చేసి పక్కన పెట్టుకున్న జీలకర్ర పౌడరు ఇంకా నువ్వుల పొడి కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి, అన్నిటికీ పట్టేలాగా.
అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. మీరు ఇలా కూడా తినేయచ్చు మీకు నచ్చితే, లేదంటే పోపు కూడా వేసుకోవచ్చండి. అన్నిటికీ బాగా పట్టింది, బాగుంది, చాలా కలర్ఫుల్గా మంచిగా అనిపిస్తుందండి. నాకైతే మస్తు అనిపిస్తుందండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి, మస్తు ఉన్నది టేస్ట్. పోపు అవసరం కూడా లేదండి, ఇలా కూడా వేసుకొని తినొచ్చు. కానీ పోపు కూడా వేసి చూపిస్తున్నాను నేను, కొంచెం బాగుంటుందని చెప్పి పోపు వేస్తున్నాను. కడాయిలో ఆయిల్లో మనం డీప్ ఫ్రై చేసాం కాబట్టి కొంచెం ఆయిల్ సరిపోతుందండి. ఒక 2 స్పూన్స్ అలా వేసి కొంచెం జీలకర్ర, కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసి ఫ్రై చేసి కొంచెం పసుపు వేసి మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఈ బెండకాయలని కూడా వేసి ఫ్రై ఒక 5 to 10 minutes అలా లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే మన బెండకాయ ఫ్రై క్రిస్పీ అండ్ టేస్టీ బెండకాయ ఫ్రై రెడీ. లోకి చాలా టేస్టీగా ఉంటుందండి, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఇలా నా స్టైల్లో ట్రై చేయండి, బాగుంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. Thanks for watching.